హాయ్ అండి. ఎలా ఉన్నారు అందరూ? Welcome to our channel Pallavi Home Trends. ఈ వీడియో మీకు ఖచ్చితంగా యూజ్ అవుతుంది. ఇంట్లో ఎప్పుడోకప్పుడు ఇలాంటి సిచ్యువేషన్ అయినప్పుడు మీరు కూడా ట్రై చేయండి. ఇలా టైల్స్ కానీ, ఏదైనా స్లాబ్స్ దగ్గర కానీ, పైప్స్ ఇలా బ్రేక్ అయ్యి లీక్ ఇలాంటివి ఉన్నప్పుడు ఇది ట్రై చేయండి. ఇదేంటంటే మెయిన్ ఏం జరిగిందో ఫస్ట్ చెప్తాను. ఇది ఫస్ట్ క్లీన్ చేసిందన్నమాట. క్లీన్ చేయకముందు ఇక్కడ మనకి షింక్ దగ్గర కార్నర్‌లో బేస్ లాగా, ఎడ్జ్ లాగా ఉంటుంది కదా! కడిగినప్పుడు లీక్ అయితూ ఉండేది. ఎప్పుడో అప్పుడప్పుడు అనుకునేదాన్ని మాది ఇది రెంట్ హౌస్ కాబట్టి లీక్ అవుతుంది అని అనుకున్నాం గానీ చూడండి, అంటే మేము ఇది కావాలని కాదు. అనుకోకుండా నేను వంట చేస్తుంటే ఆ టైల్ పీసు జారిపోయి అలా పడిపోయిందన్నమాట. ఎందుకు పడిపోయిందో కూడా అర్థం కాలేదు. పడగానే ముక్కలైపోయింది. కాలు మీద పడలేదు. కాకపోతే ఆ పీసు పడిపోయిన తర్వాత నేను అడ్జస్ట్ చేశాను. అక్కడ ట్యూబ్ ఉంది కదా! గ్యాస్ ట్యూబ్‌కి అడ్జస్ట్ చేసినా కానీ సెట్ అవ్వలేదు. అది ఓపెన్ చేస్తే చూడండి అసలు బొద్దింకలు ఎన్ని గుడ్లు పెట్టేసాయి. అసలు దాని లోపలికెళ్ళి ఎలా పెట్టాయో నాకైతే అర్థం కాలేదు. వీడియో తీసానే కానీ అసలు చాలా అసహ్యంగా అనిపించిందన్నమాట. ఆ రోజంతా అసలు నాకు ఏమీ తినబుద్ధి కూడా కాలేదు. నా దగ్గర ఆల్రెడీ కాక్రోచ్ జెల్ ఉంది కాబట్టి అది ఒకసారి పెట్టేసి అలా ఉంచేసాను ఇంకా. ఆ రోజంతా అలా ఉంచిన తర్వాత ఇంకా ఈవినింగ్ మొత్తం అంతా ఇలా బ్రష్‌తో క్లీన్ చేశాను. క్లీన్ చేసిన తర్వాత ఇది ఒకవేళ సెట్ చేయించాలంటే మనం వర్క్ చేయించడానికి ఎవరొకరిని తీసుకురావాలి. ఇప్పుడు అసలే మనకు ఎవరు దొరకట్లేదు ఇలాంటి వర్క్ చేసేవాళ్ళు. అంటే కొంచెం పెద్ద వర్క్స్ అయితే వస్తారు కానీ ఇలాంటి చిన్న చిన్న వర్క్స్ చేయడానికి వాళ్ళు పని కట్టుకుని రాలేరు. వచ్చినా మనకి దొరకనే దొరకరు అసలు. దొరికినా కూడా అమౌంట్ ఎక్కువే చార్జ్ చేస్తారు. అయినా మేము ట్రై చేసాం కానీ ఎవ్వరు టైము అంత దొరకలేదు. అప్పటి వరకు ఇలా ఉంచడం నాకైతే ఇష్టం లేదు. మా వారు నేనే ఇది బయట నుంచి ఒక పౌడర్ లాంటిది తీసుకొచ్చి సెట్ చేసామన్నమాట. ఇన్ కేస్ మీకు కూడా ఇలాంటి ఇష్యూ ఏదైనా జరిగితే కనుక ఎవరి మీద బేస్ అవ్వక్కర్లేకుండా, అంటే ఎక్కువగా ఇలాంటి చిన్న వర్క్స్ అవి చేసినప్పుడు ఎవరైనా వచ్చి వర్క్ చేస్తే ఇంట్లో ఎవరైనా ఉండాలి ఖచ్చితంగా. బయట వాళ్ళు వచ్చి చేసినప్పుడు మనమే ఉంటాం కదా! అందుకని ఇంకా మళ్ళీ అదంతా రిస్క్ ఎందుకు, ఈ చిన్న వర్క్ మేమే చేసేద్దాం అని చెప్పి చేసామన్నమాట. బాగా అయితే సెట్ అయింది. ఫస్ట్ అయితే నేను ఈ కాక్రోచెస్ ఎగ్స్ ఉన్నాయి కదా! ఇవన్నీ రిమూవ్ చేస్తాను మొత్తం బ్రష్తోనే బాగా రఫ్ చేస్తే వచ్చేసింది. కానీ ఇక్కడ గుడ్లు పెడతాయని నేను అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు. ఒకసారి మీరు కూడా ఇలాంటివి ఏమైనా ఉంటే చెక్ చేసుకోండి. ఇప్పుడైతే కొంచెం నీట్గా క్లీన్ అయింది కదా! క్లీన్ అయిన తర్వాత ఇప్పుడు ఇది ఏంటంటే నేను పెయింటింగ్ షాప్లో తీసుకొచ్చారు మా వారు. ఫస్ట్ ఇది సెట్ చేద్దాము అని ఒకదాని దగ్గర ఒకటి పెట్టానమాట. ఇది సెట్ చేయక్కర్లేదు. ఏంటంటే టైల్ కింద పడడం వల్ల బ్రేక్ అయింది. అదే సింగిల్గా ఒకే పీస్లో ఉంటే ఇంక అసలు మనకి ఇబ్బందే ఉండదు. జస్ట్ దాన్ని పెట్టేసిన తర్వాత టైల్ని ఈజీగా సెట్ చేయొచ్చు. ఈ మూడు నేను జస్ట్ ఏది ఫ్రంట్ ఉంటుంది, ఏది మిడిల్లో ఉంటుంది, లాస్ట్లో ఏది ఉంటుంది సెట్ చేసుకోవడానికి ఒక పేపర్ వేసుకున్నాను. అలానే మనం ఇది గోడకి కాబట్టి కింద కూడా నేను పేపర్స్ వేసాను అనమాట. కొంచెం పడినా కానీ మళ్ళీ మిగిలిన ఫ్లోర్కి అంటుకుంటుంది, ఇబ్బందిగా ఉంటుందని చెప్పి. ఇక్కడ మేము జీఆర్టీ వాళ్ళది కొంచెం మొన్న చూపించాను కదా! ఈ క్యాలెండర్ చాలా గట్టిగా ఉంటుంది. అందుకని అదే వేశాను. ఇదే అండి, ఇది రాండాక్ ప్లగ్ అని నేను పెయింటింగ్ షాప్‌లో తీసుకున్నాం ఇది మేము. ఏషియన్ పెయింట్స్ వాళ్ళని అడిగితే ఇచ్చారన్నమాట. ఇది మనకి ఫ్లిప్‌కార్ట్‌లో కూడా దొరుకుతుంది. KG 150 rupees. In case మనం యూస్ చేసి ఇది ఎంత యూస్ చేయకపోయినా కానీ కొంచెం వాడుకున్నా మిగిలింది మళ్ళీ మనం దాన్ని ఏంటంటే గాలి తగలకుండా చూసుకోవాలి. ఫోల్డ్ చేసేసి ఏదైనా గట్టిగా ముడి కట్టేసి కానీ లేదంటే క్లిప్ లాంటిది పెట్టుకున్నా కానీ సెట్ అయిపోతుంది. ఏదైనా వేస్ట్ బౌల్, ఇక్కడ నేనైతే మగ్ యూస్ చేస్తున్నాము. కొద్దిగా తీసుకొని వాటర్ వేసుకుంటూ మిక్స్ చేసుకోవాలి. హ్యాండ్ గ్లౌజెస్ ఉంటే ఖచ్చితంగా ప్రిఫర్ చేయండి. నావి హ్యాండ్ గ్లౌజెస్ ఏంటంటే కొంచెం హోల్స్ పడ్డాయి. ఇంకా అందుకని ఇంకా అసలు వేసుకోలేదన్నమాట. కొంచెం కొంచెంగా వేసి ఇలా మనం ఏంటంటే కొంచెం పేస్ట్ లాగా చేసుకోవాలి. ఎక్కువగా వాటరీగా కలపకూడదు. వాటరీగా కలిపినా కూడా ఇది ఏమవుతుందంటే టైం అయ్యే కొద్దీ చాలా గట్టిగా అయిపోతుంది. 5 or 10 5 minutes, ఇంకా 5 మినిట్స్‌కే మనకి గట్టిగా అయిపోతుంది కాబట్టి చూసుకొని మిక్స్ చేసుకోవాలి. ఇదే కాకుండా షింక్స్ దగ్గర ఇంకా ఇలాంటి టైల్స్ ఏమైనా ముక్కలు అదే విరిగిపోతాయి కదా! విరిగిపోవడం ఏదైనా లీకేజెస్ జరుగుతుంటాయి కదా! అలాంటి లీక్స్ అయినప్పుడు పైప్స్ అలాంటి వాటి దగ్గర వాటర్ కూడా లీక్ అవుతుంది కదా! అలాంటి చోట్ల ఇది అప్లై చేసుకుంటే సెట్ అవుతుందని చెప్పి దాంట్లో రాసున్నది. మేమైతే జస్ట్ మా వారు నేను కలిసి, ఇద్దరు ఖచ్చితంగా ఉండాలి. ఒక్కరైతే మేనేజ్ చేయలేము. ఎందుకంటే అది గట్టిగా అయిపోతూ ఉంటుంది. మిక్స్ చేస్తూనే ఉండాలి. మిక్స్ చేస్తూ కొంచెం కొంచెం వాటర్ యాడ్ చేసుకుంటూ కలుపుకుంటూ వెట్గా ఉండేలాగా చూసుకుంటూ కలుపుకోవాలి. మామూలు సిమెంట్ అయితే మనకు అంత తొందరగా గట్టిగా అయిపోదు. ఇదైతే మాత్రం చాలా గట్టిగా అయిపోతుంది. ఏ పనైనా చాలా కష్టము. నాకైతే అదే అనిపించింది అనమాట. దూరం నుంచి చూస్తుంటే సిమెంట్ మిక్స్ చేసి చేస్తుంటారు కదా! అది చాలా సింపుల్‌గా అనిపిస్తుంది కానీ ఇది అమ్మో చాలా కష్టం అని అనిపించింది. నేనైతే ఇక్కడ గరిటె యూస్ చేశాను. అంటే కొంచెం స్పాచ్ లాగా లాగా ఉన్నది ఏదైనా అయితే బాగా సెట్ అవుతుంది. గరిటె యూస్ చేసి ఫస్ట్ నేను మామూలుగా ఫ్రంట్ నుంచి పెట్టాను. ఫ్రంట్ నుంచి పెట్టకండి. ఇలా రివర్స్ చేసి పెడితే కనుక మనకి ఈజీగా సెట్ అవుతుందన్నమాట. ఇలా మొత్తం అంతా అప్లై చేసిన తర్వాత ముందు మనకి ఏదైతే అంటిస్తారో అది ఉంటుంది కదా సిమెంట్‌కి సంబంధించి, అదంతా తీసేసి మనం పెట్టుకుంటే సెట్ అవుతుంది. నేనైతే కొన్ని కొన్ని క్లిప్స్ అయితే ఇంకా షూట్ చేయలేదు. ఇదంతా పెట్టిన తర్వాత కింద కూడా చూడండి పేపర్స్ వేసాను, లేకపోతే ఫ్లోర్ మీద పడిపోతుంది. మేము అలా అయితే సెట్ చేసేసాము. ఆ నెక్స్ట్ డే చూపిస్తున్నాను నేను. డ్రై అయిపోయింది. ఈజీగా మామూలుగా క్లీన్ చేశాను. లీకేజ్ కూడా ఏం లేదు. వాటర్ కూడా వేసి చూసాను అనమాట. తర్వాత క్లాత్ పెట్టి ఫస్ట్ తుడిచేసి తర్వాత వాష్ చేశాను అనమాట. మీలో ఎవరికైనా ఎలాంటి ప్రాబ్లం ఏదైనా ఉంటే కనుక మీరు కూడా ఇది పర్చేజ్ చేసి యూస్ చేసుకోవచ్చు. వీడియో ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. నచ్చితే లైక్ చేయండి. వేరే వాళ్ళకు కూడా షేర్ చేయండి. ఖచ్చితంగా యూజ్ అవుతుంది. Thank you so much for watching.